ఈ రోజున నర్సీపట్నం sub division, నర్సీపట్నం circle, గొలుగొండ police station limits లోని పాకలపాడు దగ్గర on information నర్సీపట్నం రూరల్ inspector Revatamma గారు మరియు రూరల్ ఎస్ఐ రాజారావు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు వీళ్ళంతా కలిసి స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ మరియు లోకల్ కానిస్టేబుల్స్ కలిసి వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా చింతపల్లి వైపు నుంచి ఒక కారు ఒకటి వస్తూ పోలీస్ పార్టీని చూసి ఆఫ్ చేసి వాళ్ళు పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ముగ్గురు పారిపోతుండగా మన పార్టీ అంతా చేజ్ చేసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ జరిగిన తర్వాత వాళ్ళు పారిపోవడానికి కారణం ఏంటి అన్నది వాళ్ళని క్వశ్చన్ చేస్తూ కార్ని థరోగా చెక్ చేస్తే కార్లోని ఈ సైడ్ డోర్స్ దగ్గర, బోనెట్ దగ్గర ఇవన్నీ కూడాను ఆ ఫ్రేమ్స్ ఓపెన్ చేసి ఆ ఫ్రేమ్స్ లోని సుమారుగా 50 కేజీలు గాంజాని వాళ్ళు అందులో కన్సీల్ చేసి తీసుకొని వస్తూ మనకు దొరికారు. అందులో వీళ్ళది కర్రీ అప్పన్న అండి, ఈయన డ్రైవర్. ఈయనకి ఎవరైతే గంజాయి కొనడానికి డెస్టినేషన్, లాస్ట్ డెస్టినేషన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజెంట్ అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. ఆయనేమో వీనికే ఫైనాన్స్ చేసి ఒక కారు, ఇప్పుడు ఈ AP 39 FF 5868 car, Ertiga car, ఆ కార్ని కొనేసి కేవలం ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ కోసం అని చెప్పేసి ఆయనకి A2కి ఇవ్వడం జరిగింది. A3, A4, A2 ముగ్గురు కూడా కజిన్స్ అండి. వాళ్ళు గౌరాబాయ్ కమ్యూనిటీ, దారకొండ పంచాయతీలోని దబ్బకోట విలేజ్ వీళ్ళది. వీళ్ళు ఎప్పుడో ఒక 50 ఇయర్స్ బ్యాక్ వీళ్ళు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీస్ అక్కడ సెటిల్ అయిపోయినాయి. సెటిల్ అయిపోయి వీళ్ళు అక్కడ ఆ బిజినెస్ తో పాటు ఈ గాంజాను కూడా అమ్మడం, ట్రాన్స్పోర్ట్ చేయడం ఇదంతా కూడా బిజినెస్ గా పెట్టుకొని చేస్తున్నారు. ఎవరైతే ఈ కార్ డ్రైవరు ఉన్నారో ఆయనకి గతంలో ఒక గాంజా కేసు ఉంది. అలాగే కర్రీ రాజు అండి, ఈయనకి 4 కేసులు ఉన్నాయి గంజాయిలో, గంజాయి కేసులు 4 కేసులు ఉన్నాయి. అట్లాగే A4 bike mechanic, ఈయన మీద అయితే ఏం కేసులు లేవు. అట్లాగే ఎవరైతే డెస్టినేషన్ పర్సన్, అంటే లాస్ట్ గాంజా రిసీవ్ చేసుకున్న పర్సన్ ఉన్నాడో, ఆయన మీద కూడా రెండు గంజాయి కేసులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా దీనికి అలవాటు పడిన నేరస్తులు. గంజా సప్లై, గంజాయి వ్యాపారం చేయడానికి వీళ్ళందరినీ కూడా చాకచక్యంగా మన సిబ్బంది అంతా కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించి దీన్ని సీజ్ చేయడం జరిగింది. గంజాయిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసి వీళ్ళ తాలూకు ఆస్తులు ఏమున్నాయి, ఏంటి అన్నదంతా కూడా మేము చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద పెట్టడానికి ప్రపోజ్ చేస్తున్నారు. వీళ్ళని, ఈ టీంని మన ఎస్పీ గారు, అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు, ఐపీఎస్ గారు అభినందించడం జరిగింది.
సరే, చూడండి ఒకసారి.
రేపు క్రైమ్ మీటింగ్ లో వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా వీళ్ళందరినీ కూడా టీం, ఎంటైర్ టీం అంతా కూడాను అప్రిషియేట్ చేస్తున్నాను.